Hindu ధర్మంలో రాగిని అత్యంత పవిత్రమైన లోహంగా పరిగణిస్తాం. రాగి పాత్రలో ఉంచిన ఏ వస్తువైనా పవిత్రంగా ఉంటుంది. ఇంట్లోకి కొత్త రాగి పాత్రలు తెచ్చినప్పుడు వాటిని ముందుగా పాలతో కడుగుతారు. పాలు వస్తువుల్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పాలు దాదాపు ప్రతి పూజలోనూ ఉపయోగిస్తాం. పాలు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నం. రాగి ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ రాగి కొన్ని పరిమితులున్నాయి. కొన్ని పదార్థాలతో రాగి చర్య అవుతుంది. పాలు ఏ వస్తువు నుండైనా నెగిటివ్ ఎనర్జీ గ్రహిస్తుంది. రాగి చెంబు చుట్టూ ఏదైనా అశుద్ధం ఉంటే రాగి చెంబులో పాలు పోసినప్పుడు ఆ అశుద్ధం పాలతో కలిసిపోతుంది. దీనివల్ల పాలు అపవిత్రమవుతాయి. అలాంటి పాలను శివలింగానికి సమర్పించడం మంచిది కాదు. పాలు రాగితో కూడా చర్యలు జరుపుతుంది. కొన్ని సందర్భాల్లో పాలు రాగి పాత్రలో ఎక్కువసేపు ఉంచితే పాడైపోయే అవకాశం ఉంటుంది. Negative energy. అందుకే రాగి చెంబులోని పాలను మద్యంతో సమానంగా భావిస్తారు. అటువంటి పాలను శివలింగానికి సమర్పించితే దోషం. శివుడికి సమర్పించే పాలు స్వచ్ఛంగా పవిత్రంగా ఉండాలి. అందుకే రాగి చెంబులో పాలు పోసే శివలింగానికి సమర్పించద్దు. మహాశివరాత్రి రోజు స్వచ్ఛమైన పాలతో అభిషేకం చేయడం పుణ్యమే. రాగి చెంబులో పాలు పోసి అభిషేకం చేయకూడదు. వెండి లేదా మట్టి పాత్రల్లో పాలు పోసి సమర్పించవచ్చు. కొన్ని ప్రాంతాల్లో పంచామృతంతో అభిషేకం చేస్తారు. పంచామృతం అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపిన మిశ్రమం. మహాశివరాత్రి పూజలో భక్తి, శ్రద్ధ ముఖ్యమైనవి. శివుడికి ప్రీతికరమైన పదార్థాలను సమర్పించి ప్రార్థించడం వల్ల మనోభీష్టాలు నెరవేరుతాయి.